నమస్తే and welcome to news and views. నేను రీనా. వివిధ దినపత్రికల్లో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. ముందుగా మనం ఈనాడు దినపత్రిక చూసుకుంటే మెయిన్ హెడ్లైన్స్ మనం చూసుకోవచ్చు. అభద్రతలో kcr అంటూ రాసుకోవచ్చారు. మరి నిన్న చిట్చాట్లో రేవంత్ రెడ్డి చాలా విషయాల్ని పంచుకున్నారు. మేము చేసిన పనులు మేము చెప్పుకోవట్లేదు, చాలా వెనుకబడి ఉన్నామని కూడా ఆ చిట్చాట్లో మనకి స్పష్టంగా ఆయన తెలియజేశారు. ఆ సమావేశంలో రేవంత్ రెడ్డితో పాటు సీనియర్ నాయకులు జానారెడ్డి, కేశవరెడ్డి కూడా పాల్గొన్న ఒక పిక్ ను కూడా మనం చూస్తున్నాము ఆ మెయిన్ హెడ్లైన్స్ లోనే. అందుకే అప్పట్లో మావోయిస్టులతో చర్చలు అండ్ అలాగే ఈ మావోయిస్టుల గురించి కూడా వాళ్ళు చర్చించుకోవడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డితో అనుభవాలను కూడా పంచుకున్న జానారెడ్డి, కేశవరావు అండ్ అలాగే శాంతి చర్చలపై అధిష్టానం అభిప్రాయం కోరాలని నిర్ణయం. ఈ మావోయిస్టులు ఎప్పుడైతే శాంతి చర్చలకు రావాలి అని ఎప్పటి నుంచో వారు కోరుతున్నా కూడా, సో నిన్న చిట్చాట్లో వాళ్ళ గురించి స్పష్టంగా మనకి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అలాగే బారాసను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీకి నాకు మధ్య అంతరం అవాస్తవం అంటూ చెప్పుకోవచ్చారు. మరి కొందరు అధికారులు సంపాదన వైపే చూస్తున్నారు, మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్. సో చాలా విషయాలైతే పంచుకున్నారు. అక్కడి నుంచి మరి ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా ప్రజలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది అందించడంలో చాలా లేట్ చేస్తున్నారు. అందులోనూ ఇంకా చేసిన టైం పాస్ చాలు, ఇంకా ప్రజలకి సేవ చేద్దామంటూ కూడా గట్టి వార్నింగే ఇచ్చారనుకు చెప్పుకోవాలి నిన్న చిట్చాట్లో. సో ఇంకొక news చూసుకున్నట్లయితే ఔరా సూర్య అంటూ మెయిన్ ఎడిషన్లోనే మనకి మెయిన్ వార్త అయితే ఇక్కడ ఉంది. ఐపీఎల్లో 14 ఏళ్ల కుర్రాడి అద్భుతాన్ని నిన్న మనం అందరం చూసాము. సో ఆ పిల్లాడి గురించి చెప్పాలంటే వేలంలో 1.10 కోట్ల నమ్మకాన్ని నిలబెట్టాడు అంటూ కూడా రాసుకువచ్చారు. అనూహ్యంగా జట్టులో చోటు సంపాదించుకున్న మన వైభవ్ సూర్యవంశీ భీకర ఇన్నింగ్స్ తో talk of the town of and IPL గా కూడా మారారు. కాగా అండర్-19లో సత్తా చాటిన ఈ ప్లేయర్ను వేలంలో కోచ్ ద్రావిడ్ సూచనలతో 1.10 కోట్లు వెచ్చించి మరి మన ఆర్ఆర్ టీం కొనుగోలు చేసిందంట. మరి శాంసంగ్ గాయపడడంతో మరి వచ్చిన అవకాశాన్ని మన వైభవ్ అయితే సద్వినియోగం చేసుకున్నారు అని కూడా అందరూ భావిస్తున్నారని అంటున్నారు. అందరి చూపు ఆయన మీదే ఉందని అంటున్నారు కూడా. మరి బీహార్లో జన్మించిన వైభవ్ 12 ఏళ్ల వయసులోనే ఫాస్టెస్ట్ క్లాస్ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు వైభవ్. మరి ఐపీఎల్లో శతకం చేయడం తన కళ అని కూడా చెప్తున్నాడు. అది ఇంత త్వరగా నిజమవుతుందని కూడా కల్లో కూడా ఊహించలేదని కూడా మన ఆర్ఆర్ ప్లేయర్ వైభవ్ సూర్యవంశీ అన్నారు. ఇక ఆడిన మూడో మ్యాచ్లోనే రికార్డు సెంచరీ చేయడం సంతోషంగా ఉందని కూడా తెలుపుతున్నాడు మన వైభవ్. సో చక్కటి ఆటని కనబరుస్తూ నిజంగానే talk of the town and talk of the IPL గా నిలిచాడు మన వైభవ్ అనే చెప్పుకోవాలి. సో ఇంకొక వార్త చూసుకున్నట్లయితే 400 నుంచి 600 చదరపు అడుగుల లోపే ఇందిరమ్మ ఇల్లు గురించి రాసుకువచ్చారు. మరి ఇందిరమ్మ ఇళ్లపై గృహ నిర్మాణం అధికారుల నిబంధనలు చూసుకోవచ్చు. ఇక్కడ మనం పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులను కూడా రాసుకువచ్చారు. మరి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులలో గందరగోళం నెలకొందని తెలుస్తుంది మనకి. తమకు నచ్చిన విస్తీర్ణంలో ఇల్లు కట్టుకోవచ్చునని గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి తాజాగా 400 నుంచి 600 చదరపు అడుగుల ఇళ్లకే డబ్బులిస్తామని అధికారులు చెబుతున్నారు. తొలి విడతలో 70 నుంచి 70 అండ్ అలాగే అనుమతి ఇవ్వగా దాదాపు 2800 మంది పునాది వరకు నిర్మాణం చేపట్టారంట. 70,000 నుంచి అనుమతులు ఇస్తే కనీసం 2800 మంది కూడా అందులో పునాది నిర్మాణం చేపట్టారు. వీరిలో సుమారు 300 మంది 600 చదరపు మీటర్లు మించి నిర్మించుకున్నారు. మరి అధికారుల నిబంధనపై వారు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారో అది కేవలం 400 నుంచి 600 అడుగుల లోపే ఉండాలని ఇక్కడ పక్కాగా మనకి ఈ news ద్వారా తెలుస్తుంది. ఒకవేళ 600 చదరపు మీటర్లు ఎక్కువగా మనం ఇల్లుని కడితే గనక అది అధికారులు నిబంధనల్లోకి రాదు అంటూ, పర్మిషన్ ఇవ్వదు అంటూ తేల్చి చెప్పేశారు అధికారులు. సో ఇంకొక news చూసుకున్నట్లయితే యాదాద్రి 1వ యూనిట్లో అగ్ని ప్రమాదం సంభవించింది నిన్న. సో నిలిచిన ట్రయల్ రన్ పరిస్థితిని సమీక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. సో నిన్న ట్రయల్ రన్లో భాగంగా యాదాద్రి 1వ యూనిట్లో అగ్ని ప్రమాదం జరిగింది. సో అదే నిర్లక్ష్యం, అందుకే వైఫల్యం అంటూ కూడా రాసుకొచ్చారు. యాదాద్రి విద్యుత్ కేంద్రంలో నిర్వహణ ఇంజనీర్లు నియామకంలో జాప్యం కూడా జరుగుతుంది అంటూ రాసుకువచ్చారు. ఇక నల్గొండ జిల్లా దామచర్ల మండలంలో వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న ఈ వైటీపీఎస్ యాదాద్రి థర్మల్ విద్యుత్ క్షేత్రంలో 1వ యూనిట్లో నిన్న అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. సో దాని గురించి మనకి మెయిన్ ఎడిషన్లోనే మెయిన్ వార్తగా మనకి ప్రచురించడం జరిగింది. సో ఓటీటీలో అశ్లీల ప్రసారాలు ఆందోళనకరం, విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్రానికి నోటీసులు జారీ. సో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వివిధ రకాలైనటువంటి మూవీస్ అయితే మూవీస్ అండ్ వెబ్ సిరీస్ చూస్తున్నాం మనం. సో అలాంటి ఓటీటీలో అశ్లీల ప్రసారాలు అంటూ ఒక news అయితే బయటకు వచ్చింది. అది కూడా మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్యకాలంలో ఓటీటీకి బానిసలు అయిపోయారు. సో స్క్రీన్ మీద వెళ్ళడం చూసే కంటే మన మొబైల్స్ బోల్లో చక్కగా హ్యాపీగా కూర్చొని ఇంట్లో చూడవచ్చు అని చెప్పి ఏదో ఒక సినిమా అంటూ ప్రచురించడం జరుగుతుంటే మరి సుప్రీంకోర్టు కూడా అందరు చూస్తూ ఊరుకోరు కాబట్టి మరి ఓటీటీలో వస్తున్న ఈ అశ్లీల ప్రసారాల గురించి ఆందోళనకరం చెందుతున్నట్లు మనకి వార్త అయితే ప్రచురించడం జరిగింది. ఇక మరి సామాజిక మాధ్యమాలలో మరి లైంగిక దృశ్యాలతో కూడిన అశ్లీల ప్రసారాలు ఎంతో ఆందోళన కలిగిస్తున్నాయని కూడా సుప్రీంకోర్టు మరి సోమవారం పేర్కొంది. మరి ఆయా వేదికలపైన లైంగిక వంటి ఈ వీడియోస్ కూడుకున్నటువంటి ప్రసారాన్ని నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి మరి నోటీసు జారీ చేసింది. ఈ విషయంలో శాసన నిర్మాణం వ్యవస్థను అలాగే శాసనసభలు లేదా కార్యనిర్వహణ వ్యవస్థ చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా కోర్టు ఆదేశించడం అయితే జరిగింది. సో ఇంకొక news చూసుకున్నట్లయితే నేటి నుంచి ఎప్సెట్ పరీక్షలు అంటూ రాసుకువచ్చారు. సో విషయం ఆలస్యమైనా అనుమతి లేదు. తొలి రోజు అగ్రికల్చరల్ అండ్ ఫార్మసీ విభాగాల్లో పరీక్షలు అంటూ రాసుకువచ్చారు. వెబ్సైట్ కోసం అయితే అభ్యర్థులు హాల్ టికెట్లు ముద్రించిన QR code ఆధారంగా సులభంగా లొకేషన్ను తెలుసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అండ్ బయోమెట్రిక్ తప్పనిసరి కావడంతో వేలి ముద్రలు తీసుకుంటారు. మరి చేతులపై మెహందీ కానీ టాటూ కానీ ఇంక్తో కూడిన డిజైన్లు ఉండకూడదు అంటూ కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించాలని కూడా తెలుపుతున్నారు. మరి photo ID, hall ticket, black and blue ball point pen మాత్రమే తీసుకువెళ్ళాలి. ఇందులో ఇబ్బందులు పడకుండా ఉండేందుకు పరీక్ష సమయం కన్నా ముందే ఎగ్జామ్ సెంటర్కు చేరుకోవడం ఉత్తమం అంటూ కూడా రాసుకొచ్చారు. సో మొత్తానికి వెబ్సైట్ అభ్యర్థులకు మంచి సో మరి ఆలస్యం కూడా కాకుండా ముందే జాగ్రత్తగా అన్ని సిద్ధం చేసుకొని వెళ్లాల్సిందిగా ఇందులో మనకి నిబంధనలు అయితే గమనిక అయితే సూచించడం జరిగింది. వెబ్సైట్లో ఇవాళ రేపు అగ్రికల్చరల్ అలాగే ఫార్మసీ అభ్యర్థులకు పరీక్షలు జరగనున్నాయని కూడా తెలిపింది. మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. మొత్తం 3 లక్షల మంది వరకు దరఖాస్తులు వచ్చాయంట. 2 సెక్షన్లలో పరీక్షలు జరగనుండగా ఉదయం 9 నుంచి 12 వరకు మార్నింగ్ సెషన్, అలాగే మధ్యాహ్నం 3 నుంచి 6 వరకు ఆఫ్టర్నూన్ సెషన్ అయితే కొనసాగుతుంది. ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 1:30 నుంచి హాల్లోకి అనుమతిస్తారు. ఇక నిమిషం ఆలస్యమైనా అనుమతించమంటూ రాసుకువచ్చారు. సో అమెరికాకా వెయిట్ అండ్ సీ అంటూ రాసుకువచ్చింది ఇంకొక మెయిన్ ఎడిషన్లోనే ఒక మంచి వార్త. 50 నుంచి 60% మంది విద్యార్థులది ఇదే యోచన. ఇక విదేశీ విద్యా కన్సల్టెన్సీలు వెలవెల ఆగస్టు సెప్టెంబర్లో ఫాలో సీజన్కు దరఖాస్తులు కరువు. ప్రధానంగా పార్ట్ టైం ప్రభావం దీనిపై పడుతుందంటూ రాసుకువచ్చారు. మరి ఈసారి అమెరికాతో పాటు స్టూడెంట్సే కాదు, దాంతోపాటు ప్రపంచాన్ని కూడా వణికిస్తున్నారు మన ట్రంప్. ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తానని ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. మొదటిసారి అధ్యక్షుడిగా చేసిన టైంలో కూడా మరి ఇలాంటి పరిపాలన అందించడంతో పాటు మూర్ఖులకు చిక్కకుండా ఉండాల్సి వచ్చిందని కూడా అన్నారు. ప్రస్తుతం యుఎస్ బిలియనీర్ తనకు అధిక మర్యాద ఇస్తున్నారని, డెమోక్రాట్లకు నాయకుడే లేడని ఎద్దేవా కూడా చేశారు. కాగా అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఆయన ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మన ఇండియన్ కానీ అటువైపు నుంచి వేరే వాళ్ళు వెళ్ళాలన్నా కూడా 50 నుంచి 60% మంది విద్యార్థులు మొత్తానికి యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.